Hello friends, welcome back to our channel. Kerala Kollam Madathara ముల్లస్సేరిలో మధ్యాహ్నం వేళ ఓ బావి నుంచి గాడిద అరుపులు వినిపించసాగాయి. అదే సమయంలో అటుగా వెళుతున్న మడతరకు చెందిన 25 ఏళ్ల అల్తాఫ్ ఆ కేకలు ఎక్కడి నుంచి వస్తున్నాయా అని చుట్టూ చూశాడు. దగ్గరలో ఎక్కడ గాడిద లేదు. కానీ ఆ అరుపులు అతనిలో ఏదో తెలియని ఆందోళన కలిగించాయి. ఆ గాడిద తనను కాపాడమని అరుస్తున్నట్లుగా అతనికి అనిపించింది. దాంతో చుట్టూ చూడగా అక్కడో బావి కనిపించింది. అక్కడికి వెళ్ళి చూడగా నీటిలో కొట్టుకుంటూ ఓ గాడిద కనిపించింది. అది చూడగానే అల్తాఫ్ గుండె కరిగిపోయింది. ఎలాగైనా గాడిదను కాపాడాలి అనుకున్నాడు. ఓ తాడు తెచ్చిన అల్తాఫ్ దాని సాయంతో బావిలోకి దిగాడు. కష్టమైనా ఎలాగోలా గాడిదను నీటి నుంచి తీసి దానికి తాడు కట్టాడు. ఆ తర్వాత తాడు సాయంతో పైకి ఎక్కుతుండగా అల్తాఫ్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అప్పటికే అక్కడకు చేరుకున్న స్థానికులు గాడిదతో పాటు అల్తాఫ్ను కూడా బయటకు తీశారు. ఊపిరి ఆడని కారణంగా అల్తాఫ్ అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. స్థానికులు అతన్ని కాపాడేందుకు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. ఆ తర్వాత కడక్కల్ ఫైర్ ఫోర్స్ బృందం సంఘటనా స్థలానికి చేరుకున్నప్పటికీ అల్తాఫ్ను రక్షించలేకపోయారు. అతను చనిపోయాడని తేల్చి మృతదేహాన్ని కడక్కల్ తాలూకా ఆసుపత్రికి తరలించారు. అల్తాఫ్ తిరువనంతపురంలోని ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగి. అతను నిన్న పని నుంచి ఇంటికి వచ్చాడు. గాడిదను కాపాడబోయి ప్రాణం కోల్పోవడంతో స్థానికులు అల్తాఫ్ను చూసి తీవ్ర వేదన చెందారు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.